కంది శ్రీనివాసరెడ్డి అన్న గారి నాయకత్వం! కంది శ్రీనివాసరెడ్డి అన్న గారి నాయకత్వం! గారి నాయకత్వం! తెలంగాణ తల్లి సోనియా గాంధీ నాయకత్వం! బలహీన వర్గాల ఆశా జ్యోతి.
2 శాతానికి పెంచిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి
రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వం! సీతక్క గారి నాయకత్వం! Congress party! Congress party! Congress party! Revanth Reddy అన్న గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ! కంది శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! కంది శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం!
2 శాతానికి పెంచిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
54,000 వరకు ఉద్యోగాలు ఇచ్చిన రేవంత్ రెడ్డి.
ఎస్సీ వర్గీయ
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రెడ్డి గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ! Congress party!
Party! Revanth అన్న గారి నాయకత్వం! సీతక్క గారి నాయకత్వం!
కంది శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం!
బీసీల రిజర్వేషన్లని 42 శాతానికి పెంచినటువంటి, అసెంబ్లీలో తీర్మానం ఆమోదించినటువంటి రేవంత్ రెడ్డి గారికి నాయకత్వానికి మద్దతుగా, అలాగే ఎస్సీ వర్గీకరణకు ఆమోదం తెలియజేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈరోజు ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు వారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే రాజీవ్ యువ వికాసం కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులకి 5 లక్షల రూపాయల వరకు లోన్ అందజేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం పూనుకోవడం, ఇవన్నీ కూడా బడుగు బలహీన వర్గాల యొక్క సాధికారతను పెంపొందించేటువంటి చర్యలు. వీటన్నిటికి కూడా తెలంగాణ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, రాహుల్ గాంధీ గారి నాయకత్వానికి, సోనియా గాంధీ గారి నాయకత్వానికి ఆదిలాబాద్ ప్రజల తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము, అభినందనలు తెలియజేస్తా ఉన్నాము, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మరొక్కసారి బడుగు బలహీన వర్గాల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరుల యొక్క పక్షపాతిగా నిరూపితమైందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.